అవును సార్.
తెలిసి చేసే మూర్ఖత్వం ఉంటుంది, తెలియక చేసే మూర్ఖత్వం ఒకటి ఉంటుంది, చెప్పినా వినని మూర్ఖుడు ఉంటాడు.
అవును సార్. అవును సార్. Correct sir, correct sir.
ఇది ఏ టైప్ ఆఫ్ మూర్ఖత్వం?
కోపంలో చేస్తాం చూడండి సార్, కోపంతో మూర్ఖుడిగా మాట్లాడతాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్. ఒక ద్వేషంతో మూర్ఖంగా చేస్తాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్ ఇది.
ఓకే, అంటే పల్లెటూళ్ళలో
నరేష్ గారు
సార్
ఎక్కువ ఆడు మూర్ఖుడు ఆడికి ఏం చెప్పినా వినడరా అనే వింటూ ఉంటాం, ఆ టైప్ ఆఫ్ మూర్ఖత్వం.
correct sir, correct sir, correct sir. ఆ టైప్ ఆఫ్ ఊరికి ఒకడు ఉంటాడు చూడండి సార్, అందరూ ఒకటి అంటే అటు రివర్స్లో మాట్లాడుతుంటాడు చూడండి సార్, ఆ క్యారెక్టర్ సార్ ఇది.
ఆడితో పెట్టుకోవద్దు.
ఒక మూర్ఖుడు కదా అనేసి చెప్పారు సార్. ఒక మూర్ఖుడు వల్ల అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి కదా సార్.
అవును సార్.
అంటే దీనివల్ల ఏదైనా స్టోరీ వల్ల యూస్ఫుల్ మెసేజ్ ఏమైనా ఉండబోతుంది అనేసి అనుకోవచ్చా?
ఎక్స్పీరియన్స్ ఉంటుంది సార్, మెసేజ్ లాగా ఏమి ఉండదు.
ఉమ్.
అతని ఎక్స్పీరియన్సెస్ అతను అతని లైఫ్లో జరిగినవే ఉంటాయి తప్ప క్లాస్ పీకినట్టుగా ఇలా మారండి అలా ఉండండి అదేం ఉండదు సార్.
ఆ.
నరేష్ గారు.
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఇక్కడ
ఓకే,
సార్ సార్
డైరెక్టర్ గారు యాక్చువల్గా అంటే ఏ మనిషి అయినా
చివరి ప్రశ్న సార్.
సార్
అంటే ఒక మనిషి పుట్టుకతో మంచివాడా చెడ్డవాడా అనేది మనం చెప్పలేం సార్.
అవును సార్,
అంటే పరిస్థితులు అనేవి అతన్ని ప్రేరేపిస్తుంటాయి.
కరెక్ట్ సార్,
అంటే పరిస్థితులను బట్టే మనిషి మంచి చెడు వైపు వెళ్తారు కదా.
కరెక్ట్ సార్.
ఆ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కథలో మీరు ఏం చెప్పబోతున్నారు అంటే?
అదే ఎగ్జాక్ట్గా మీరు చెప్పిందే సార్. పరిస్థితులు పరిస్థితులు కలిగినప్పుడు బార్డర్ దాటొద్దని సార్. మూర్ఖత్వం ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది, బట్ బార్డర్ దాటొద్దు, పరిస్థితులు ఏమైనా కావచ్చు కానీ బార్డర్ దాటకండి అని చెప్పడం సార్.
ఇంకోటి సార్, పోస్టర్లో చూసినప్పుడు.
సార్
హిట్ అవ్వకుండా ఉండలేదు చరిత్రలో.
సార్ అవును
అన్నవరంలో షూట్ చేయడం అంటే అది సెంటిమెంట్.
అవును సార్, అవును,
అన్నవరంలో తీసిన ప్రతి ఒక్క సీన్ తీసిన సినిమా అయినా హిట్.
correct sir.
So అది అదే చరిత్ర మీ సినిమా కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. టీజర్ చాలా బాగుంది. Thank you sir.
Thank you sir, thank you sir, thank you so much sir.
Thank you.